అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు అమావాస్య. అందులో మనకు గురువారం వచ్చింది అమావాస్య కాబట్టి కుబేర అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్నవారు అదృష్టవంతులు. ద్వాపర యుగంలో పాండవుల అనవాస కాలం నాటి ఉదంతం కూడా ఒక మంచి కథ ఒక మంచి కథతో ముడిపడి ఉంది. అర్జునుడు అరణ్యవాస సమయంలో పాశుపతాస్త్రం పొందడానికి ఇంద్రకీలాది పర్వత శ్రేణుల్లో తపస్సు చేశాడు. ఆయన శక్తిని పరీక్షించి చూడాలని సాంబశివుడు కిరాతకుని వేషం దాల్చాడు. పథకం ప్రకారమే ముఖాసురుని వరాహరూపం దాల్చమని శివుడు ఆజ్ఞాపించాడు. శివయ్య కిరాతక రూపం దాల్చగా ప్రథమగణాలు కోయలుగా మారారు. శివ శివుని ప్రేరణతో వరాహం అర్జున్ని తపస్సు చేసే స్థలానికి వెళ్ళింది. అక్కడున్న మునులు కలవరపడే విధంగా అది బీభత్సం సృష్టించింది. మునులు కోరుకోగా అర్జునుడు వరాహంపై బాణాలు వేశాడు. వరాహం నేలకూలింది. శివుని లీల వల్ల మరి రెండు బాణాలు ఆ పంది నోట్లోకి వెళ్ళాయి. అప్పుడు అర్జునుడు వరాహాన్ని సమీపించగా ఇంతలో కిరాతకుడు అక్కడికి వచ్చి ఈ వేట నాది అని పలికాడు. అందుకు అర్జునుడు మొదట నేను బాణమేశాను అంటే కిరాతకుడు నేను బాణమేశాను మొదట అని ఇద్దరు వాదించుకుంటారు. అందువల్ల ఇద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎవరి బలాలు ఏంటో తేల్చుకుందామని అనుకున్నారు. ఇద్దరి మధ్య పోరు హోరాహోరాగా సాగింది. అప్పుడు శివుడు తన మాయ చేత అర్జునుని బాణాలను మాయం చేస్తాడు. వెంటనే అర్జునుడు తన విల్లును తీసుకుని కిరాతకుని తలపై మోదబోగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అర్జునుడు శివుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించి తన అజ్ఞానాన్ని మన్నింపమని కోరాడు. తనకు పాశుపతాస్త్రంతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించమని ప్రసాదించమని కోరుకున్నాడు. అందుకు పరమశివుడు జ్ఞా జాతి వధ కాంక్షించినందువల్ల ఈ జన్మలో మోక్షం కలగదని, మరుజన్మలో కిరాతకునిగా జన్మించి తన సాయుధ్యం పొందగలవని అంతరార్థమైపోయాడు శివుడు. కాబట్టి అర్జునుడు మరుజన్మ ఎత్తవలసింది వచ్చింది. ఇదిలా ఉండగా మణివంతుడు అని యక్షకుడు విచక్షణ రహితంగా కనపడిన జంతువును చంపి ఆనందం పొందుతూ ఉండేవాడు. అది గమనించిన నందీశ్వరుడు అతనిని భూలోకంలో కిరాతకుడిగా జీవింపమని శపిస్తాడట. శాప విమోచనం కోరగా నీకు ఒక కోయ స్త్రీ వలన ఒక మహర్జాతకుడు కలిగి తర్వాత నీకు ముక్తి లభిస్తుంది అని తెలుపుతాడు. అది ఒక సుందర అటవీ ప్రాంతం. అక్కడ ఉన్న ఒక గూడెం. ఆ గూడానికి నాయకుడు నాథనాథుడు. నాథనాథుని భార్య తందె. తందె ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ ఉండేది. గూడెంలో ఆమె అంటే అందరికీ ఎంతో గౌరవం. ఆమె నాథనాథుణ్ణి మనసెరిగి ప్రవర్తిస్తూ ఉండేది. వారికి పెళ్ళై చాలా కాలమయ్యింది. ఇంకా పిల్లలు కలగలేదు. వారు ఏనాడు కూడా బాధపడలేదు. ఒకరోజు వారిని దేవతలను పూజించారు. పరమశివునిగా పరమశివునికి పూజ గావించారు. ఆ రోజు పున్నమి వెన్నెల.
పిండి ఆరబోసినట్లు అడవంతా వ్యాపించి ఉంది వెన్నెల. తందె ఆ రోజు ఇంకా ఇంకా చూడాలనిపించే విధంగా కనిపిస్తూ ఉంది. నాదనాథుని మదిలో ఏవో మధురభావాలు పాడసాగాయి. వారిరువురి ఆలోచనలు భావాలు ఒకటయ్యాయి. ఆ రోజు వారికి మధురాతి మధురమైన అనుభూతి కలిగింది. తనువులు ఏకమైపోయాయి. కొన్ని రోజులకు తందె నాదనాథుని చెవులో ఒక శుభవార్త విన్నవించింది. ఆ మాట విన్న నాదనాథునికి మనసులో ఆనందం పొంగి పరవిల్లు తొక్కింది. ఇన్నాళ్ళకు తన కోరిక తీరబోతుంది అని సంతోషపడ్డాడు నాదనాథుడు. అందరినీ పిలిచి ఆమెకు కావలసిన పదార్థాలు మరియు ఆమెను కాలు కింద పెట్టకుండా చూడమని చెప్పాడు. తందె ముఖం రోజు రోజు వెలిగిపోతూ ఉంది. ఆమె శరీరం ఎన్నో మార్పులు చేర్పులు వచ్చాయి. నాదనాథుడు స్వయంగా తానే వేటకు వెళ్ళి అనేక రకాలైన జంతువులను వేటాడాడు. పుట్టతేనెను సేకరించాడు. తందెకు ఇష్టమైన వంటలు చేయించి పెట్టాడు. వారి ప్రేమకు గుర్తుగా ఆమె ఒక శుభదినాన పండంటి మగబిడ్డను ప్రసవించింది. ఆ గూడెమంతా ఆనందంతో నిండిపోయింది. పండుగ వాతావరణంగా నెలకొంది ఆ గూడెమంతా. పుట్టిన బిడ్డకు దే దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. ఆ పిల్లవాడికి తిన్నడు అనే పేరు కూడా పెట్టుకున్నాడు. లేక లేక పుట్టిన బిడ్డ అయినందువల్ల అందరూ అల్లారు ముద్దుగా చూసుకున్నారు. పిల్లవాడికి బొమ్మ విల్లు, బొమ్మ బాణాలు, విద్య నేర్పించుకోవటానికి విల్లు కా అన్నీ ఉన్నాయి. కానీ తిన్నని గురి తప్పింది తప్పేది కాదు. వాటితోనే తిన్నడు ఎగిరే పక్షులను కొట్టేవాడు. తిన్నని గురికి తల్లిదండ్రులు ఎంతగానో ఆశ్చర్యపడ్డాడు. తన ఈడు పిల్లలతో జతకట్టి నాయకత్వ లక్షణాలు కూడా ప్రదర్శించేవాడు. తిన్నడు దినదిన ప్రవర్ధమాని యుక్త వయసులోకి అడుగుపెట్టగా తందె కొడుకును పెళ్లి చేసుకోమని అడిగింది. కానీ కొడుకు మాత్రం ఏమీ చెప్పలేదు, మౌనంగా ఉండిపోయాడు. చిన్నతనంలో తిన్నడి విల్లు విద్యను గమనించిన పెద్దలు ఈ పిల్లవాడు దేవుని పాలవుతాడు కానీ తండ్రి తల్లిదండ్రులకు దక్కేవాడు కాదని చెప్పేస్తాడు. పలు రకాల విల్లంబులు వాడటంతో నేర్పు పొందాడు తిన్నడు. బోయనాథనాథుని బోయలు నాదనాథుని వద్దకు వెళ్ళి తిన్నడుకు వేట పద్ధతులు నేర్పాలని చెప్పగా బోయగూడెంలో కాటిరేనికి జాతర జరుగుతూ ఉంది. కాటిరేణి అంటే ఆ గూడెపు దేవత అన్నమాట. ఏ పని మొదలు పెట్టాలన్నా అక్కడ జాతర జరగాల్సిందే. నాదనాథుడు జాతరకు చాటింపు వేయించాడు. మరుసటి రోజు జాతరకు అందరూ సిద్ధమయ్యారు. నాదనాథుడు తందె తలస్నానాలు చేసి మంచి బట్టలు కట్టుకొని వారి ఆచారం ప్రకారం రకరకాల దండలు ధరించారు. తిన్నడు స్నానం చేసి కొసకొక ద కొసకోక ధరించాడు. విభూది పూసుకున్నాడు. రక్షాబంధనం ధరించాడు. రకరకాల మూలికలతో కూడిన దండలు కూడా వేసుకున్నాడు. కాటిరేనికి రకరకాల పూలతో పూజ చేశారు ఆ గూడెం వారు. తను వాడే విల్లంబును కాటిరేకినికి వద్ద వెచ్చి ఉంచి పూజించాడు తిన్నడు. తదుపరి బోయలంతా మద్యం సేవించి వారి ఆనందాన్ని అనుసరించే విధంగా నాట్యాన్ని చేశారు. తదుపరి తిన్నడికి కాటిరేనికి అంత గొప్పవాడు కావాలని దీవించారు. మరుసటి రోజు నాదనాథుడు అనుభవం ఉన్న బోయలతో కలిపి తిన్నడును వేటకు పంపగా తందె అనేక రకాల బుద్ధులు చెప్పి వేటకు సాగనంపింది కొడుకుని. కొడుకు మిగిలిన బోయాలు దట్టమైన అడవిలోకి వెళ్ళారు. రకరకాల జంతువులను వేటాడాడు తిన్నడు. ఎగిరే పక్షిని, పరిగెత్తి పరిగెత్తే లేడీని అన్నిటినీ గురి చూసి కొట్టాడు. అతనితో వెళ్ళిన బోయలందరూ కూడా అతను వేటాడే పద్ధతి చూసి ఆశ్చర్యపడిపోయారు. అనేక రకాల క్రూరమైన మృగాలు, రకరకాల పక్షులను వేటాడి తిన్నడు నాదనాథునికి పంపించాడు. వేటకు వెళ్ళిన వారు వేట కొరకు దట్టమైన అడవుల్లో పది రోజులు అంతకంటే ఎక్కువ రోజులు ఉండిపోతారు. వారు మొదటి రోజు బోయలంతా అడవిలోనే జంతువులను కాల్చి తినేవారు. బాగా కాలిన మాంసపు ముక్కలను పుట్టతేనెలో ముంచుకొని తినేవారు. అక్కడే వేసుకున్న డేరాలలో నిద్రపోయేవారు. ఉదయాన్నే తిన్నడు వేటకు బయలుదేరగా ఒక మృగం కూడా కొట్టలేకపోయాడు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చింది. ఒక్క వేట కూడా దొరకలేదు. ఒక జంతువు కనపడుతుంది. బాణం వేయగానే తప్పించుకున్నాడు. గురి తప్పుతూనే ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లే. తిరిగి తిరిగి బాగా అలసిపోయాడు తిన్నడు. విపరీతమైన అలసట కలిగింది. పక్కనే ఉన్న చెట్టు కింద పడుకున్నాడు. వెంటనే నిద్ర పట్టేసింది. నిద్రలో తిన్నడికి ఒక కల వచ్చింది. కిరాత వేషంలో శివయ్య కనిపించాడు. తన వద్ద రమ్మని పిలిచినట్లుగా అనిపించింది. మెలకువ వచ్చిన తిన్నడు ఆ శివయ్య ఎక్కడ ఉన్నాడు అని వెదకసాగాడు. ఇంతలో అక్కడికి ఒక పంది వచ్చింది. దానిని కొట్టడానికి విల్లు పైకెత్తి బాణం వేశాడు. ఆ బాణాన్ని తప్పించుకొని పారిపోయింది. పట్టు వదలకుండా బాణాలు వేస్తూనే ఉన్నాడు. అది తప్పించుకుంటూ వెళ్ళి ఒక శివలింగం దగ్గరకు వెళ్ళి మాయమైపోయింది. తిన్నడు ఆ శివలింగాన్ని చూడగానే తన కలలో కనిపించిన రూపం లీలగా కనిపి కనపడింది. తనకు కలలో కనిపించిన రూపం తాను వెతుకుతున్న రూపం ఒకటే అనిపించింది. ఆ శివలింగాన్ని చూడగానే తనకెంతో కావలసిన వ్యక్తిని చూసినంత విధంగా మనసు పులకించిపోయింది. ఈ అడవిలో ఒంటరిగా ఒక్కడివే ఎలా ఉన్నావయ్యా? రా, నాతో వచ్చేయ్, నాతో పాటే ఉందువుగాని అని బతిమలాడాడు శివయ్యని. కానీ శివలింగం నుండి ఎటువంటి జవాబు రాలేదు. అయ్యో, ఆకలిగా ఉందా? ఏమీ తిన్నట్లు లేవే. ఆకలిగా ఉందా? ఎప్పుడు తిన్నావో ఏమో, ఇప్పుడు వస్తాను వెళ్ళి అని వెళ్ళాడు. వెళ్ళిన మంచి బలమైన పందిని చంపి బాగా కాల్చి కరకుట్లు తీసుకొని తన తామరాకు దొప్పట్లో మరో దొప్పట్లో తేనె తీసుకొని పుక్కిటితో నోటిని తీసుకొని వచ్చాడు. పరుగులాంటి నడకతో వచ్చాడు తిన్నడు. వస్తూనే తన పుక్కిట్లో తెచ్చి నీటితో శివలింగాన్ని కడిగాడు. కాలితో పానవట్టం పైన ఉన్న నిర్మల్యాన్ని తొలగించాడు. కింద కూర్చొని శివయ్యని తినమని బతిమలాడాడు. కానీ శివలింగం నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఎంతో బాధపడ్డాడు తిన్నడు. నువ్వు తినకపోతే నేను కూడా తినను, నాకు ఆకలిగా ఉంది, నువ్వు తినకపోతే నేను కూడా తినను అని భీష్మించు కూర్చున్నాడు. కొంచెం సేపటి తర్వాత శివలింగం నుండి రెండు చేతులు వచ్చాయి. అప్పుడు తిన్నడు తెచ్చిన మాంసపు ముక్కలను తేనెలో ముంచి శివయ్యకు అందించాడు. సరిగా కాలిందో లేదో అని నోటితో కొరికి మరీ అందించాడు. శివయ్య కూడా ఆనందంగా తిన్నాడు. కొన్ని రోజులు ఇలా గడిచిపోయాయి. రోజు ఇదే విధంగా గడుస్తూ ఉంది. అక్కడ తిన్నడితో పాటు బోయలు తిన్నడు కనబడటం లేదని వెతకటం మొదలుపెట్టాడు. అతని జాడ మాత్రం అస్సలు తెలియలేదు. వారు తెచ్చిన వేట కుక్కలు అతని జాడ పసిగట్టి పెట్టాయి. తిన్నని గమనించి బోయలు అతనిని తనతో పాటు రమ్మని పిలుస్తారు. ఇంతకాలం ఏమైపోయావురా, దిగులు పడ్డాము, చివరకు కనిపించావు, పోదాంరా అంటారు. అందుకు తిన్నడు మాత్రం నేను రానంటే రాను, ఈ శివయ్య నాతో వస్తే గాని నేను రాను అని మొండికేసి కూర్చుంటాడు. అందుకు బోయలు, ఈ శివలింగం మనతో రాదు కదరా, ఎలా వస్తుంది చెప్పు, అందుకే నీతో నేను కూడా రాను, నా మనసు శివయ్య మీద లీనమైపోయింది అంటాడు. ఆయన కూర్చునేవారు ఎవరూ లేరు, ఆయన చూసి ఎవరు చూసుకుంటారు, అందువల్ల నేను ఇక్కడే ఉండి ఆయనకు అన్నపానాలు సమర్పిస్తాను అని సమాధానమిస్తాడు. అందుకు గూడెం పెద్దకు ఏం సమాధానం చెప్పాలి? ఆయన నీవు రాకపోతే మిమ్మల్ని కూడా బతకనివ్వడు అని బతిమాలాడు. ఎంత ఎంతకు తిన్నడు తన పట్టిన పట్టు విడవకుండా చేసేదేమీ లేక బోయలు తమ గూడానికి బయలుదేరి వెళ్ళిపోయారు. ఇది ఇలా విండగా శివగోచరుడు అనే బ్రాహ్మణుడు అప్పుడప్పుడు శివలింగం వద్ద వచ్చి అభిషేకాలు పూజలు నిర్వహిస్తూ ఉంటాడు. నైవేద్యం సమర్పించి వెళ్తూ ఉండేవాడు. అతడు ఆ రోజు నుదుటిపై విభూది ధరించి అప్పుడే స్నానమాచరించిన బట్టల నుంచి నీరు కారుతూ చంకలో పాలకొండలో ఒక చేతిలో కడవ మరో చేతిలో పూల సజ్జతో శివలింగం వద్దకు వచ్చాడు. ఆలయంలోకి అడుగుపెట్టగానే అతని మనసు కలవరపడింది. శివలింగంపై చారికలు, లింగం చుట్టూ దొప్పలు కాలిన మాంసపు ముక్కలను వెరసి ఆ ప్రదేశమంతా దుర్గంధంతో అశుభ్రంగా ఉండింది. అప్పుడు శివగోచరుడు, ఈ మధ్యనే కదా అయ్యా ఆలయం శుభ్రం చేసి అందంగా అలంకరించి వెళ్ళాను, ఎవరు వచ్చి ఇక్కడ ఇంత అశుభ్రపరిచారు? నువ్వు శ్మశానంలో బూడిద పూసుకునేవాడివి, నీకు శుభ్రం గురించి ఏం తెలుసు? నువ్వు భోజనం చేసేది కపాలంలో, నీవు నీకు ఎవరు భోజనం పెట్టారు అని మీ కుమారుడా, మీ భార్య, లేక ఎవరైనా దొంగలు పడి ఇక్కడ ఈ విధంగా చేశారా? అయినా నువ్వెలా ఊరుకున్నావయ్యా అని శివుణ్ణి పరిపరి విధాలుగా మాట్లాడాడు.
అందుకు ప్రసన్నుడైన శివుడు ఆశ్చర్యంతో ఆ శరీరవాణితో, ఓ శివగోచరు, నీలాగా వేదాలు కానీ పూజలు కానీ ఏమీ తెలియని బోయవాడు తన మూడవ భక్తితో నన్ను సేవించాడు. అతని భక్తికి సంతోషించి ఇలా చేయవలసి వచ్చింది. ఇదిగో అతను వచ్చే వేలైంది, నీవు కాసేపు నా వెనక వైపు దాగి గమనిస్తూ ఉండు అని చెప్పాడు. అందుకు సరే అని శివగోచరుడు వెనుక వెళ్ళి దాక్కున్నాడు. తిన్నడు రానే వచ్చాడు. వస్తూనే ఆనంద పారవశ్యంతో శివయ్య అని చూశాడు. చంకలో విల్లు, ఒక చేతిలో కాలిన మాంసంతో కూడిన దొప్ప, మరో చేతిలో పుట్టతేనె దొప్ప. వస్తూనే తన పుంకిటితో నీళ్లు తెచ్చి నీటిని శివలింగంపై పోసాడు. శివగోచరుడు ఆ దృశ్యం చూసి మనసులో అసహ్యం కలిగింది. వెంటనే శివయ్య అతని చెవిలో, అప్పుడే ఏమైంది, ఇంకా చూస్తూ ఉండు అని హెచ్చరించాడు. కాలితో పానవట్టం పైన దుమ్మును తొలిచి శివగోచరుడు ఇంకా కలత చెందాడు. తిన్నడు తెచ్చిన మాంసం ముక్కలు తేనెలో ముంచి శివయ్యకు తినమని అందించాడు. శివగోచరుడు తన మనస్సులో వీడిన దుంపదెగ, ఇంతకాలం శివయ్యకు మాంసం ముక్కలు పెట్టింది వీడా అనుకోని కొంచెం ఇదివయ్యాడు. అప్పుడు శివయ్య వాటిని స్వీకరించలేదు. దానికి తిన్నడు, నేను రోజూ పెడితే తింటూనే ఉన్నావు కదా, ఈరోజేమైంది, ఆకలి లేదా, ఒంట్లో ఏదైనా నలతగా ఉందా అంటూ తినమని బతిమాలాడు శివయ్యని. తిన్నడిని పరీక్షించదలిచాడు శివయ్య. కంటిలో నీరు కారడం మొదలైంది. అది గమనించిన తిన్నడు, అందుక నీవు ఆహారం తీసుకోవట్లేదు అని పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళి తనకు తెలిసిన ఆకుపసర్లు మూలికలు తెచ్చి శివయ్య కంట్లో పోశాడు. అప్పటికి కంట్లో నీరు ఆగక చుట్టుపక్కల గల గూడె గూడెలలో పరిగెత్తి అందరినీ అడిగారు. వారు చెప్పిన వైద్యాన్ని కూడా చేశాడు. అయినా తగ్గకపోయేసరికి కంటిలో నుంచి రక్తం కారడం మొదలైంది. తిన్నడికి కాళ్ళు చేతులు ఆడలేదు. అన్ని రకాల అన్ని రకాల వైద్యాలు చేసినప్పటికీ కంటిలో నీరు ఆగకపోయి పోయేసరికి ఎక్కువగా రక్తం కారడం తనకు ఎంత బాధగానో కలిగించింది. నేను చేసిన వైద్యం కంటికి నీరు బాధ కల తగ్గలేదు. ఇందుకు ఒకటే ఉపాయం, కంటికి కన్నే మందు కనుక నా కంటిని తీసి నీకు ఇస్తాను. మొదట తన వాడి బాణంతో రక్తం కారుతున్న కంటిని తొలగించి వెంటనే తన కన్నును శివయ్యకు అమర్చాడు. అప్పుడు శివయ్య కంటి నుండి నీరు కారడం ఆగిపోయింది. తిన్నడికి ఆనందంకే అవధులు లేకపోయాయి. కానీ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. మరో కంటి నుంచి రక్తం కారడం మొదలైంది. అప్పుడు తిన్నడు, మరేం పర్వాలేదు, నా రెండో కన్ను తీసి నీకు ఇస్తాను అని, ఒకవేళ మూడో కన్ను నుంచి నీరు కారితే నా ప్రాణాలు ఇచ్చే నిన్ను కాపాడుకుంటాను అని అంటాడు. కానీ రెండో కన్ను తీసివేస్తే తనకు కనపడదు కదా అని తన కుడికాలు బ్రొటను వేలును శివయ్య రెండో కన్ను మీద పెట్టి కన్ను తీసుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు కైలాసం నుంచి ఆది దంపతులు ప్రత్యక్షమై తిన్నడి భక్తికి ముగ్ధులైపోయారు. అప్పుడు శివయ్య శివగోచరునితో, ఇతడు భక్తుడు అవునో కాదో చ నువ్వే చెప్పాలి.
అని శివయ్య చెప్పగా అందుకు శివగోచరుడు తన దుర్మతినై మిమ్మల్ని అతనిని దూషించాను, నా తప్పును మన్నించండి స్వామి అని వేడుకుంటాడు. అందుకు శివపార్వతులు తిన్నడుని శివగోచరుని ఏవైనా వరాలు కోరుకోమని కోరుకుంటాడు. అందుకు మీకంటే వేరే దైవం కలదా, కనుక మాకు మరుజన్మలు లేని విధంగా మీ సాయుధ్యం ప్రసాదించమని వేడుకొన్నారు. సంతోషించిన స్వామి తదాస్తు అని కన్నులు ప్రసాదించి నీవు ఇలాంటి నుండి కన్నప్పగా ప్రసిద్ధి పొందుతావు, కాళహస్తి క్షేత్రం ఉన్నంత వరకు నీ పేరు శాశ్వతంగా ఉండిపోతుంది అని అనుగ్రహిస్తాడు. అప్పటి నుండి తిన్నడు కన్నప్పగా మారిపోయాడు. కాళహస్తి క్షేత్రంలో తనకంటే తన భక్తునికి ఉన్నత స్థానం కల్పించాడు శివయ్య. ఎందుకంటే స్వామి కోవెల కింద ఉంటే భక్తుడైన కన్నప్ప గుడి కొండ మీద ఉంది. శివరాత్రి బ్రహ్మోత్సవాలలో మొదలవడంతో ముందు కన్నప్ప కొడి జరుగుతుంది. అనగా భక్తునికి తొలి పూజ అయిన తరువాత శివయ్యకు పూజ జరుగుతుంది అన్నమాట. శివయ్య మీద భక్తి ఉంటే సాక్షాత్ తన భక్తుల్ని ఎంతగా ఆదరిస్తాడో ఈ కథలోనే తెలిసింది కదా. ఓం నమః శివాయ.